ప్రభు నామమున మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మనవండి. అలాగే నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే ఈరోజు మనము టాపిక్ ఏంటంటే ప్రభుతో కలిసి నడిచిన శిష్యురాళ్ళు. ప్రభుతో శిష్యులు నడిచారు కదండి, అలాగే ప్రభుతో కలిసి నడిచిన శిష్యురాలను చూద్దాము. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ వచ్చేసి అపోస్తుల్లో అయిన యోహన్న. ఫస్ట్ వచ్చేసి స్త్రీ అనమాట, యోహాన్ అనమాట. ఈవిడ లూకా సువార్త 8వ అధ్యాయం 3-2 వచనాల్లో చూసుకున్నట్లయితే 12 మంది శిష్యులతో పాటు ఈవిడ కూడా కలిసి ప్రయాణం చేసిందండి. అలాగే ఈమె అన్ని సౌకర్యాలు శిష్యులకు సేవ చేసి, అలాగే దేవుని సన్నిధిలో ఎలా వచ్చిందంటే ఈమెను పట్టుకున్న దయ్యాన్ని, అంటే ఈవిడికి ఒక దయ్యం పట్టుకుందండి. ఆ యొక్క దయ్యం అనేది ప్రభువారు విడిపించారు. ఆ యొక్క విషయంలో దేవుడు స్వస్థతపరిచారన్నమాట. అప్పుడు ఏం చేసిందంటే ఈవిడ తీర్మానం తీసుకుంటుంది. యోహన్న అనే స్త్రీ ఈ యొక్క ఎప్పుడైతే దయ్యం పట్టి విడిపిస్తారో ప్రభువారు, అప్పుడు తీర్మానం తీసుకుంటుంది అనమాట, ప్రభుతో నడుద్దామని. అప్పుడు ఈ యొక్క యోహన్న అనే ఆవిడ దేవునితో నడిచింది. అలాగే ఈ యొక్క పేరుకి అర్థము దేవుని కృప అని అర్థం అనమాట. అలాగే ఈవిడ దేవుని శిష్యురాళ్లలో ఉన్నతమైన స్త్రీగా ఎంచబడిందండోయ్ యోహన్న గురించి. అలాగే ఇంకో ఆవిడ ఏంటంటే మగ్దలేని మరియ. ఈవిడ కూడా ప్రధాన శిష్యురాలుగా ఎంచబడింది. మగ్దలేని మరియ గురించి 12 సార్లు ఉందండి బైబిల్ గ్రంథంలో. ఆవిడ కూడా అంతే, ఏడు దయ్యాలు పట్టి ఆవిడ బాధపడుతూ ఉన్నప్పుడు అక్కడ మగ్దాల అనే ఊరు వచ్చినప్పుడు ప్రభువారు ఆ యొక్క మగ్దలేని మరియ చూసి దేవుడు అక్కడ ఆవిడ మీద కనికరపడి విడిపిస్తారనమాట. అలాగే సూసన్న కూడా అంతేనండి. సూసన్న కూడా ఒక దీర్ఘకాలిక రోగంతో బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ప్రభువారు ఆవిడ దర్శిస్తారు, ఆవిడ స్వస్థతపరుస్తారు. స్వస్థతపరిచినప్పుడు దేవుడు ఈ యొక్క ముగ్గురు స్త్రీలని వారికి ఉన్న దీర్ఘకాలిక రోగాలు, అంటే ఇద్దరికి దయ్యం పట్టింది, ఇంకొక ఆవిడేమో అనారోగ్యంతో ఉంది. అలాంటప్పుడు దేవుడు ప్రభువారు వాళ్ళ ముగ్గురిని విడిపించినప్పుడు వీరు దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి ప్రభుతో నడుస్తారనమాట. అలాగే 12 మంది శిష్యులు నడిచారు కదండి ప్రభువారితో. ఆ యొక్క ముగ్గురు శిష్యురాళ్ళు కూడా ఆ యొక్క శిష్యులకి వాళ్ళకి అంటే సహాయం చేస్తూ వాళ్ళ పనిపాటల్లో వాళ్ళకి తోడుగా ఉంటూ వీళ్ళకున్న ద్రవ్యానంతా వారికి ఖర్చు పెడుతూ దేవుణ్ణి ఎంతో నమ్మకంగా పనిచేశారండి. వీళ్ళు ముగ్గురు మొట్టమొదటిగా దేవునితో శిష్యురాలుగా ఎంచబడ్డారు. అలాగే మగ్దలేని మరియ ఫస్ట్ పునరుద్ధానంగా, అంటే దేవుడు తిరిగి లేస్తాడు కదండి, అప్పుడు మగ్దలేని మరియని దేవుని చూస్తుందంట. ఫస్ట్ ఫస్ట్ కనపడింది ప్రభువారు మగ్దలేని మరియకే. ఈ యొక్క పునరుద్ధాన సువార్త అనేది మగ్దలేని మరియ చేసిందండి. ఈ యొక్క ముగ్గురు గురించి ఇన్ఫర్మేషన్ మీకు అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much అండి. మీ అందరికీ నా వందనాలు.